హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానరసేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానరసేన హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదా ఇట్లా హిందువులం కించపరచడం అది చిరంజీవి గారు బాబాగారు బాగున్నారా చేశారు సరే అండి వాళ్ళే తప్పు కూడా అట్ల చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారు చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ ఎన్ని చేసేది సంవత్సరాల కిస్తండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు రిపీట్ చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా అంటే మాకు ఆయన ఇష్టం సార్ ఏం చెప్తే అయినా సరే తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పని మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సినిమా సార్ మా సినిమాల గురించి నేను నేనేం సమాజాన్ని కించపరిచే విధంగా చేస్తురని అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేసాము అమ్మాయి కనిపిస్తుందని చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు సుధీర్ చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంటి ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవ్వరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ స్క్రిప్ట్ లలో మీరు ఈ రకంగా కించపరుస్తు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ కి మాట్లాడుతున్నా ఇది పాయింట్ కానీ సుధీర్ గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చేయాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపడచ్చు స్క్రిప్ట్లు చేయడము హిందువుల పైన యాజ్ హిందుగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని కూడా మీరు పశ్చత్తాపం పడతలేరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారి మీద మర్యాదతోని మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పారు అట్లా

మాట్లాడాలండి తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ అయితే అంటే ఇట్లా పరచు పోస్టులు పెడతాము మాకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు పోస్ట్ మీరు మాట్లాడితే ఏం చేయలేము సార్తో కాదండి మీరు మీరు చేయడమే చేస్తారు

మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు మీరేమన్నా క్షమాపణ లేకుండా మేము చెప్పలేము అంటే ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి లైకులు చేసి స్థాయికి తెచ్చు రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ అంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నాకు సమాధానం సార్ మేము హిందూని

మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్ల మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు ఎవరు చేసిరు ఎవరు చేసిన హిందూ సమాజాన్ని కించపడితే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్కడికి ఉందిగా మాకు ధర బుద్ధి చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసిరని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీకు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా ఏదో దాని సార్ దాని సార్